మనకు కాయలు కూడా చూడొచ్చు, మంచిగా కాతనైతే మంచిగా దిగింది. ఇదైతే సైడ్కి వచ్చే కాసింది అనమాట. ఇంకా పిందెలు కూడా ఉన్నాయి. హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా కాకర చేను. ఈ చేను గురించి అయితే నేను చాలా రోజులు, చాలా రోజులు అవుతుంది ఒక వీడియో పెట్టి. అప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇదంతా కర్రలు వాతి ఇదంతా అల్లుతున్నా దారాలు. మళ్ళా కొద్దిగా వేరే పనులు ఉండడం వల్ల అసలు వీడియోనే చేయడం లేదు ఈ మధ్య. దాని గురించి అయితే ఒకసారి వీడియో చేద్దాం. మనకు అప్పుడు అల్లిన ఈ తీగలు, ఈ వైర్లు, వాతిన కట్టెలు అవన్నీ చూపెట్టాను కాబట్టి ఆ చైన్ ఎలా ఉందనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. దీనివల్ల మనం ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్ కూడా చూపిస్తాను. ఓకే, వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అయితే మనం చేసిన వర్క్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే చాలా బాగుందని ఎందుకంటున్నా పందిరి తర్వాత కొందరు అవోటి ఇవోటి పబ్బులు వాతుంటారు. అలా కాకుండా మనం ఇట్లా కట్టెలు వాతి ఇట్లా మనం ఈ వైర్ ఏదైతే కట్టుకున్నామో ఈ సంచులు కుట్టేది, దానివల్ల మనము ఈ చైన్ అయితే వండించగలుగుతున్నాం. ఈ పైన కూడా ఒకటి ఇది ఎక్స్ట్రానే చేసిన, ఇది ఈసారి చేసిన. మనం అక్కడక్కడ యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో చూసి ఇట్లా అల్లడం జరిగింది. అయితే తీగ కూడా పైకి ఎక్కుతున్నది, చూస్తారు కదా, కాయలు కూడా పడుతున్నాయి. ఇది ఎలా ఉంటుంది పైన అసలు ఎగబాకుతుందా లేదా అని చెప్పేసి అయితే ఈసారి కొత్తగా ఇట్లా చేసినందుకైతే తీగ పైనకు వచ్చి ఇట్లా వారుతుంది. మనకు కాయలు కూడా చూడొచ్చు, మంచిగా కాతనైతే మంచిగా దిగింది. ఇదైతే సైడ్కి వచ్చే కాసింది అనమాట. ఇంకా పిందెలు కూడా ఉన్నాయి చిన్న చిన్నగా. అయితే అక్కడక్కడ వస్తున్నది, ఇంకా పైకి ఎక్కే స్టేజ్లోనే ఉంది, మొత్తం పూర్తిగానైతే ఎక్కలేదు. అయితే అది పూర్తిగా పైకి ఎక్కక ముందుకే మనకైతే కింద కాయలు అయితే తెంపడానికి వచ్చినాయి, చూస్తున్నారు కదా. అట్లా కిందనైతే ఉన్నాయి ఇంకా కాయలు అయితే. మెయిన్గా మనం ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఈ త్రిప్స్ అటాక్ అయినాయి. మళ్ళీ ఇంకోటి చెట్లన్నీ మరుగుజ్జు టైప్ అయిపోతున్నాయి. బాగా పచ్చదోమ, తెల్లదోమ అయితే రసం పీల్చే పురుగులు చాలా అయితే ఉన్నాయి. అవి ఎండలకు ఎంత మందు కొట్టినా అయితే కంట్రోల్ అయితే కావడం లేదు. ఎందుకంటే ఇది కాకరకాయ పెట్టే సీజన్ కాదేమో, మనకు తెలియకుండా మనమైతే పండించాలన్న ఉద్దేశంతో, ఎందుకంటే మనం చిన్న రైతులం కాబట్టి ఎంతో కొద్దిగా వచ్చినా సరే అని చెప్పేసి పెట్టినాం. పెట్టినందుకైతే మనము స్ప్రే చేసిన మందులు అయితే కొంతవరకు పని చేసినా కొంతవరకు పని చేయలేదు. అలాగే ఎండలు కూడా బాగా కొడుతున్నాయి కాబట్టి ఇక మనము ఈ చేను ఇంతవరకు అయితే తీసుకొచ్చినాం.
అయితే ఇది ఒకవేళ కాకరకు అనుకూలమైన సీజన్ అయితే ఈ అన్ సీజన్లోనే పండని, ఈ ఇంత ఎండలకు కూడా పండని టైంలో కూడా మనకి కాకర పండుతుందంటే ఇది పండే టైంలో పెడితే మాత్రం చాలా మంచిగా అయితే మనకు ఈల్డింగ్ అయితే వస్తుండే. చాలా మంచి విత్తనం అనమాట ఇది. ఇది విఎన్ఆర్లో 493, ఇంకా విఎన్ఆర్లో 22 కూడా ఉంటుంది. ఇవి రెండు బాగా కాస్తున్నాయి అనమాట. మనకు ప్రస్తుతానికైతే పిందెలు అయితే చాలా వాటిని, కాకపోతే ఈ ఎండకు కొన్ని అయితే పండు మక్కిపోతున్నాయి, చూస్తున్నారు కదా. ఇంకా ఇదనమాట మన చేను అంతా మొత్తం అయితే మన హైట్ అయితే పెరిగింది. పర్లేదు, ఇంత ఎండలకు కూడా మనం అయితే ఈ కాకరను కొద్దిపాటిగా పండించుకుంటున్నాం. ఇక దీని రేట్ విషయానికి వస్తే మనకు 40 నుంచి 45, 50 రూపాయల వరకు కేజీ వరకు అయితే మార్కెట్లో ఉంది. ఇంకా ఫస్ట్ హార్వెస్టింగ్ చేయలేదు, దాన్ని అయితే తెంపాలి. ఇక ఈరోజు రేపు అవి కూడా తెంపేస్తాం. సో ఫ్రెండ్స్, మనం చేసిన పనిలో ఇది వీడియో. మనకైతే ఇప్పుడు హార్వెస్టింగ్ టైం అయితే వచ్చేసింది. మనకు దాదాపు ఒక 40 కిలోలు అట్లా కటింగ్కి వస్తుండొచ్చు అనుకుంటున్నాను నేనైతే. ఇక తెంపిన తర్వాత చూద్దాం అది ఎంత అవుతుందో. ఇక ఎండలు అయితే చాలా తీవ్రత ఉన్నది కాబట్టి మనకు ఇవి తెగుళ్ళు అనేటివి బాగా అటాక్ అయినాయి. దానివల్ల చెట్లు అనేటివి ఇట్లా మరుగుజ్జులాగా తయారై చిట్టాకు తెగులు అయితే బాగా వచ్చినాయి. దానికైతే మందులు స్ప్రే చేస్తూనే ఉన్నాం. కొంతవరకు కంట్రోల్ అయినప్పటికీ ఇంకా కూడా అట్లే ఉంటుంది చేను. రిజల్ట్ అయితే చాలా తక్కువ కనిపిస్తుంది. ఎండలకు కొంచెం మందు ఆవిరి కావడం కానీ, లేకపోతే వేడికి మందు సరిగా పనిచేయకపోవడం కానీ ఇట్లాంటి పరిస్థితి ఉంది. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి మన ఛానల్లో. ముఖ్యంగా 5 ఎకరాల లోపు ఉన్న రైతులు అయితే మన ఛానల్ అయితే ఫాలో కావచ్చు.